హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి శ్రీవాణి యూట్యూబ్ ఛానల్. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి చిల్లకల్లు గొర్రెల మేకల మార్కెట్లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి శనివారం జరిగిద్ది. ఇక్కడ వచ్చేసి వీళ్ళు
ఇస్తాపల్లి.
వేరే ఊరు నుంచి వచ్చారంట ఈ పొట్టేళ్ళు అమ్మడానికి. ఏ ఊరు నుంచి వచ్చారు ఏంటి, అలాగే ఒక రెండు మేకపోతు మేకపోతులో మరకలో కానీ కొన్నారు, అవి ఏ రేట్ పడ్డాయి ఏంటి, అసలు మార్కెట్ ఎట్లుంది అనేది ఒకసారి వాళ్ళ మాటల్లో వినిపిస్తా చూడండి.
చెప్పురా.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇస్తాపల్లి.
ఎక్కడ కోదాడ దాటి వెళ్ళాలా?
కాదు, నందిగామ నందిగామ తాలూకా చందర్లపాడు మండలం.
ఇటేపా? నందిగామ, చందర్లపాడు మండలమా? ఎంత దూరం వస్తుంది? అరవై కిలోమీటర్లు వస్తుందా?
అరవై
అరవై వస్తుంది. ప్రతి వారం వస్తారా ఇక్కడికి?
ప్రతి వారం
ప్రతి వారం వస్తారు. ఏం తీసుకొచ్చారు మీరు ఇక్కడికి?
పొడేళ్ళు పొడేళ్ళు పిల్లలు తీసుకొచ్చాం.
పొట్టేళ్ళు. ఎన్ని పొట్టేళ్ళు తీసుకొచ్చారు?
పదిహేను తీసుకొచ్చాం.
అమ్మారా ఏమైనా?
ఏ అమ్మలా చెబుతున్నాం, ఇరవై మూడు వేలు చెబుతున్నాం.
పదిహేను తీసుకొచ్చారు, పదిహేను అలాగే ఉన్నాయి, ఏమీ అమ్మలే.
అలాగే ఉన్నాయి.
ఏం మార్కెట్ ఇవాళ లేదా?
ఒకటే అన్ను ఒకటే అన్ను ఇరవై
ఒకటా? ఎంత రేట్ చెప్తున్నా?
వాన వల్ల డల్లు.
వాన వల్ల డల్లు, వర్షం పడ్డం వల్ల మార్కెట్ డల్ అంటున్నారండి ఇవాళ. ఎంత రేట్ చెప్తున్నారు ఈ పొట్టేళ్ళు?
ఇరవై మూడు వేలు చెబుతున్నాం.
జత వచ్చేసి ఇరవై మూడు వేలు. ఇవి వచ్చేసి జత ఇరవై మూడు వేలు చెప్పారంట. ఫైనల్ ఎంతకి ఇస్తారండి ఎవరైనా?
రేటు కూడా రావట్లా.
మీరు ఒకవేళ ఎవరికైనా ఇవ్వాలి అని అంటే ఎంతకి ఇస్తారు ఫైనల్?
ఇరవై రెండు ఇరవై ఒకటి ఇద్దాం.
ఇరవై ఇరవై ఒకటికి అట్లా ఇచ్చేద్దాం అనుకుంటున్నారంట, కానీ అడిగే వాళ్ళు అయితే ఎవరు లేరు అంటున్నారు.
లేరు.
మీరు మేకపోతులు కొన్నారా? ఒక రెండు.
కొన్నామండి.
ఈ ఎంత కొన్నారు?
పదివేలకు కొన్నాం.
జత ప పదివేలు.
పదివేలు.
ఇవి వచ్చేసి జత పదివేలు లెక్క కొన్నారంటండి. ఇది మార్కెట్. మేకపోతులకి ఎట్లుంది మార్కెట్?
మార్కెట్ బాగానే ఉంది కానీ పర్లా.
మేకపోతులకు పర్లేదు, మేకపోతులకి అయితే పర్లేదు అంటున్నారు. పొట్టేళ్ళు అయితే నిజంగానే అడిగే వాళ్ళు ఎవరు లేరు. నేను పొట్టేళ్ళు వీడియో తీసానండి, మేకపోతుల వీడియో ఇంకా తీయలేదు. కాకపోతే ఇక్కడ వీళ్ళు కనిపించారు, చూద్దాం అన్నట్టుగా తీసాను అంతే. ఇంకా పొట్టేళ్ళు అయితే ఇవి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.